టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ తనుగుల జితేందర్ రావు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీవైజేఎఫ్ యూనియన్ సభ్యుల పిల్లలకు వారు చదివే ఆయా ప్రాంత ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలల్లో వసూలు చేస్తున్న ఫీజుల్లో 50% రాయితీ కల్పించాలని టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ తనుగుల జితేందర్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇందులో భాగంగా డాక్టర్ జితేందర్ రావు ఆదేశానుసారం శుక్రవారం సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీవైజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి షేక్ మెహబూబ్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, జిల్లాలోనే కాకుండా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు తమ వృత్తిలో భాగంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ సమస్యలపై పోరాటం సాగిస్తున్నారని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచే జర్నలిస్టులపై ప్రభుత్వానికి సానుకూల దృక్పథం ఉందని అన్నారు. ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో ఫీజుల విషయంలో జర్నలిస్టుల పిల్లలకు ఫీజులో రాయితీ కల్పించడం సమంజసమే అని అన్నారు. జిల్లాలోని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలతో త్వరలోనే చర్చించి జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చడానికి కృషి చేస్తానని అన్నారు.
తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి యొక్క పిల్లలను ఎక్కడైతే ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారో ఫీజు కన్సెషన్ ఇవ్వమని రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి వారి రిక్వెస్ట్ మేరకు అన్ని మేనేజ్మెంట్లకు నేను కూడా తెలియజేస్తాను. త్రూ ఆర్డర్స్ కూడా నేను పాస్ ఆన్ చేస్తాను. సాధ్యమైనంత వరకు ఎక్కువ మొత్తంలో పిల్లలకు కన్సెషన్ ఇవ్వాలి అనేటువంటిది. ఎందుకంటే వాళ్ళు రోజు వార్తలు సేకరించడంలో, తర్వాత డిపార్ట్మెంట్స్ ఇష్యూస్ సేకరించి అవి పబ్లిక్లోకి తీసుకుపోవడానికి ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి కృషి ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే వారికి కూడా అరకొరమైనటువంటి జీతంతో నెగ్గుకు రావాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో రిక్వెస్ట్ మేరకు వారికి నేను కూడా ఆర్డర్స్ ఇష్యూ చేసి మేనేజ్మెంట్స్ కూడా, ప్రైవేట్ మేనేజ్మెంట్స్ కూడా నేను తెలియజేస్తాను. Thank you.